దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో సేవకులు వచ్చి రెండు పాటలు పాడి ప్రభుని స్తుతిస్తారు. వారితో పాటు కలిసి మనం ప్రభుని మహిమపరచుదాం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ముందుగా దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన దేవుని యొక్క సేవకులు మన ఆత్మ తండ్రి గారికి, అలాగే సేవకులకు కురుసు మీ అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నామండి. మన పాటల పుస్తకం నుంచి నూట ఇరవై నాలుగో పాట పాడి దేవుని కనపరుచుకుందామండి. నూట ఇరవై నాలుగో పాట. తెరచిన కనులు మూసిన, కనులు తెరచిన మదిలో మెదిలే నీ ప్రేమ భావం, మదిలో మెదిలే నీ ప్రేమ భావం. ఊహించలేదే కలలోనైనా నన్ను ప్రేమించేవారు ఉన్నారని, తాళంచలేదే నేనెన్నడైనా నన్ను కోరువారు.